Janasena party leader Machilipatnam M P Vallabhaneni Balashowry good news చెప్పారు. విజయవాడ నుంచి ముంబైకి నేరుగా విమాన సర్వీస్ ఇప్పటి వరకు లేదు. machilipatnam MP Vallabhaneni Balashowry చొరవతో తాజాగా అందుబాటులోకి వచ్చింది. గన్నవరం నుంచి ముంబైకి కొత్త ఎయిర్లైన్స్ సర్వీస్ ప్రారంభమైంది. ఈ విమానం ముంబైలో మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాలకి బయలుదేరుతుంది. సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలకి విజయవాడ చేరుకుంటుంది. రాత్రి ఏడు గంటల పది నిమిషాలకి విజయవాడ నుంచి బయలుదేరి తొమ్మిది గంటలకి ముంబై విమానాశ్రయం తిరిగి చేరుకుంటుంది. రోజు ఇదే మాదిరిగా సర్వీస్ ఉంటుంది. Airindia flight A I five double nine నంబర్పై service ప్రతిరోజు అందుబాటులో ఉంటుంది. ఈ విమానంలో నూట ఎనభై మంది ప్రయాణికులు ప్రయాణించవచ్చు. దీనివల్ల యూజ్ ఏంటంటే gannavaram airport నుంచి ముంబైకి రాకపోకలు సాగించే ఫ్లైట్ విదేశాలకు వెళ్లే వారికి కనెక్టింగ్ ఫ్లైట్గా ఉండబోతుంది. ముంబై నగరానికి Andhra Pradesh రాజధాని amaravati నుంచి విమాన సర్వీస్ తీసుకురావాలి అని కేంద్ర పెద్దలతో పలుమార్లు చర్చలు జరపగా నేటికి అవి ఫలించాయని ఈ సందర్భంగా తెలిపారు బాలశౌరి. ముంబై నగరానికి సర్వీస్ రావడం వల్ల విదేశాలకు వెళ్లే వారికి కనెక్టింగ్ ఫ్లైట్గా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. భవిష్యత్తులో మరిన్ని నూతన విమాన సర్వీసుల్ని గన్నవరం నుంచి నడిపేందుకు కృషి చేస్తామని బాలశౌరి తెలిపారు. అలాగే గన్నవరం నుంచి కోల్కతాకి విశాఖ మీదుగా విమాన సర్వీస్ నడిపేలా ప్రతిపాదనని పరిశీలిస్తున్నట్టు వివరించారు. వారానికి రెండు రోజులు వారణాసి వెళ్లేందుకు కొత్త ఫ్లైట్ సర్వీస్ కోసం ప్రయత్నిస్తున్నట్టు చెప్పారు. విజయవాడ నుంచి Singapore, థాయిలాండ్, శ్రీలంక సర్వీసులు తీసుకువచ్చేందుకు కృషి చేస్తాము అన్నారు. అసంపూర్తిగా ఉన్న కొత్త టెర్మినల్ భవనం నిర్మాణాన్ని సైతం త్వరలోనే పూర్తి చేస్తామని బాలశౌరి మీడియాకి తెలిపారు.